Hi, I'm Doctor Mahi Bharadwaj. కామన్గా మనం రోబో సినిమా చూసాం. రోబో చూసినంతసేపు, ఆ సినిమా చూసినంతసేపు మన లోపల ఒక అంతులేని ఆనందం, ఒక ఆ ఇన్నోవేషన్కి పులకరించని హృదయం అంటూ ఉండదు. అలాగే భారతదేశంలో ముఖేష్ అంబానీ గారు రోబోలకు సంబంధించిన కంపెనీని అయితే కొనుగోలు చేశారు. అడ్వర్డ్ టెక్నాలజీస్ అని మన ఇండియన్ కంపెనీ, అది రోబోలను తయారు చేస్తుందన్నమాట ఈ కంపెనీ. అంటే అమెరికాలో టెస్లా ఎలాగైతే రోబోలను తయారు చేస్తుందో దానికి ధీటుగా మన ముఖేష్ అంబానీ గారు ఇండియాలో ఈ రోబోలకు సంబంధించిన కంపెనీని అయితే తీసుకురాబోతున్నారు. అంటే ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, దానికి సంబంధించిన ఇంకా ఫుల్ ప్లేజర్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే రావాల్సి ఉంది. కాకపోతే అయితే ఫ్యూచర్లో రోబోలు వస్తున్నాయి అనేది మాత్రం ష్యూర్. దీంతో పాటు మనం రోబోల గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఈ రోబోల గురించి మాట్లాడుతుంటే చైనాలో ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. ఏంటంటే ఫన్నీ ఇన్సిడెంట్ అనమాట. ఒక చిన్న క్యూట్ రోబో పన్నెండు రోబోలను కిడ్నాప్ చేసింది. అంటే మనం కామన్గా మనుషులు కిడ్నాప్ చేస్తారు అంటే విన్నాం, కానీ రోబోలు కిడ్నాప్ చేస్తారు అనేది తెలియదు కదా. సో ఈ రోబో ఏం చేసిందంటే చిన్న రోబో ఒక షాప్కి వెళ్ళింది అనమాట. షాప్కి వెళ్ళేసి అక్కడ వర్క్ చేస్తూ ఉన్నాయి మిగతా రోబోస్ అన్ని. పన్నెండు మంది రోబోస్ వర్క్ చేస్తున్నారు ఆ షాప్లో. వాటితో మాట మంతి ముచ్చట్లు పెట్టడం స్టార్ట్ చేసింది చిన్న రోబో వచ్చేసి. ముచ్చట్లు పెట్టేసి అన్ని ఇన్ఫర్మేషన్ అంతా లాగుతుందన్నమాట. ఎలా అంటే మీరు ఏం చేస్తుంటారు ఈ షాప్లో, then over time ఉంటుందా, లేకపోతే మీరు ఎంత సంపాదిస్తున్నారు, లేకపోతే మీకు ఇల్లు ఉందా అని చెప్పేసి ఇలా అన్నీ మాట్లాడుతూ మాట్లాడుతూ లాస్ట్కి ఏంటంటే మీకు ఇల్లు ఉందా అంటే ఆ మిగతా రోబోస్ వచ్చేసి మాకు సొంత ఇల్లు అయితే లేదని చెప్తే, నాకు చాలా మంచి ఇల్లు ఉంది చూపిస్తాను మా ఇల్లు అని చెప్పేసి ఆ పన్నెండు రోబోస్ని అయితే కిడ్నాప్ చేసింది అనమాట. ఈ విషయం అంతా ఎప్పుడు తెలిసిందంటే ఆ ఓనర్ ఎవరైతే ఉన్నారో, షాప్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వచ్చి చూస్తే ఆ రోబోస్ లేవన్నమాట. అరే ఏమైంది అని చెప్పేసి ఆ సీసీ ఫుటేజ్ని చూస్తే ఆ చిన్ని రోబో, ఆ బుడ్డి రోబో అయితే ఈ పన్నెండు మంది రోబోస్ని కిడ్నాప్ చేసినట్టయితే కన్ఫర్మ్ చేశారు. తీరా అంటే ఈ రోబో ఎక్కడిది అని చెప్పేసి అంటే అక్కడ ఉన్న కొన్ని విల్లాల్లో ఉండే, అంటే విల్లాస్ ఉంటాయి, ఆ విల్లాల్లో ఉండే ఒక చిన్న బుడ్డి రోబో అన్నమాట. అంటే రోబో ఈ పన్నెండు మందిని కిడ్నాప్ చేసింది అనేది ఎట్లా ఉందంటే మనుషులే కిడ్నాప్ అవుతారు, మనుషులే మోసపోతారు అంటే అలా కాదు, రోబోస్ కూడా మోసపోతున్నాయి, రోబోస్ కూడా కిడ్నాప్ అవుతున్నాయి. అంటే రానున్న కాలంలో మనుషులను కిడ్నాప్ చేయడానికి రోబోలను కూడా వాడొచ్చు. ఇంకా ఎన్నెన్ని ఇలాంటి వింత వింత సంఘటనలు రోబో ద్వారా మనం చూడబోతామో ఇంకా ఫ్యూచర్లో వెయిట్ చేయాల్సిందే.